Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో మంచి రుచికరమైన ఎగ్ రైస్ని మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ ఎగ్ రైస్ పచ్చికారం టేస్ట్తో చాలా చాలా బాగుంటుంది. అలాగే చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. త్వరగా చేసుకొని టేస్టీగా తినేవచ్చు. అంతేకాదు, ఉదయం లంచ్ బాక్స్లోకి పెట్టాలన్నా ఈ ఎగ్ రైస్ త్వరగా చేసి పెట్టేవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి నోట్లోకి రుచిగా త్వరగా చేసుకునే ఈ ఎగ్ రైస్ని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా అన్నం ఉడికించడానికి కుక్కర్లోకి ఒక గ్లాస్ అంటే 200 గ్రాముల బియ్యాన్ని తీసుకోండి. ఇక్కడ నేను మనం రెగ్యులర్గా వాడుకునే బియ్యాన్ని వాడుతున్నానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్నైనా యూజ్ చేయొచ్చు. ముందుగా ఈ రైస్ని బాగా కడిగి మనం తీసుకున్న ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ని తీసుకోండి. ఒక 2 విజిల్స్ వచ్చేంతవరకు ఉడికించండి. 2 విజిల్స్ తరువాత విజిల్లో గాలంతా పోయాక చూపిస్తున్నాను. చూడండి, అన్నం చక్కగా ఉడికిపోయింది. అన్నం ఉడికాక కాస్త విప్పినట్టుగా చేసి ఒక 5 నిమిషాలు ఆరబెట్టండి. దీంతో మన అన్నం అనేది ముద్ద కట్టకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి 2 పిడికిల కొత్తిమీర ఆకుల్ని బాగా కడిగి కాడలతో సహా తీసుకుంటున్నాను. ఇందులోనే 3-4 పచ్చిమిరపకాయల్ని, మనం ఇందులోని ఎంతైతే కారం వాడాలనుకుంటున్నామో అంత పచ్చిమిరపకాయల్ని తీసుకోండి. ఇందులోనే పొట్టుబలిచిన 8-9 వెల్లుల్లిపాయల్ని, 1 ఇంచ్ అల్లం ముక్కల్ని, అలాగే లైట్గా స్పైసెస్ని తీసుకుంటున్నాను. 2-3 యాలకులు, 3-4 లవంగాలు, చిన్న దాల్చిన ముక్కలు తీసుకుంటున్నాను. మీకు కావాలంటే దీనికి బదులుగా అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్నైనా యూజ్ చేయొచ్చు. అలాగే ఇందులోనే 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వాటర్ని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి.
ఇంకో బౌల్లోకి 3 గుడ్లను పగలగొట్టి తీసుకోండి. ఇక్కడ నేను 3 గుడ్లను వాడుతున్నాను. మీకు కావాలంటే 4 గుడ్లను లేదా 5 గుడ్లనైనా తీసుకుని వాడచ్చు. ఇక్కడ నేను 3 గుడ్లను వాడుతున్నాను. మీకు కావాలంటే 4 గుడ్లను లేదా 5 గుడ్లనైనా తీసుకుని వాడచ్చు. ఇలా తీసుకున్న గుడ్లను ఒకసారి బాగా బీట్ చేయండి. ఇలా బీట్ చేశాక ఇందులోనే పావు టీ స్పూన్ ఉప్పును తీసుకుని మరొకసారి బాగా కలపండి. ఇలా బాగా కలపడం వలన గుడ్లు అనేవి నీచు వాసన రాకుండా బాగా ఉంటుంది. మరొక పక్కన ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఒకసారి ప్యాన్ అంతా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేశాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న గుడ్ మిక్స్ని తీసుకొని హై ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయండి. మరీ చిన్న చిన్న పీసెస్లా కాకుండా ఎగ్ మరీ చిన్న చిన్న పీసెస్లా కాకుండా గుడ్డు ముక్కలు అనేవి కనిపించేలా ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా ఎగ్ అంతా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకుందాం. మళ్ళీ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కల్ని కూడా మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా మనం ఫ్రై చేశాక ఇందాక మనం గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి కారాన్ని తీసుకోండి. ఇలా తీసుకొని వీటిని మరొక 2 నిమిషాలు బాగా ఫ్రై చేయండి. పచ్చికారాన్ని కూడా మరీ ఎక్కువగా కాకుండా ఒక 90% ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వలన ఇందులో వేసిన కొత్తిమీర ఫ్లేవర్ తెలుస్తూ ఈ ఎగ్ రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, అలాగే అర టీ స్పూన్ ఉప్పుని తీసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలా ఒకసారి బాగా కలిపాక మనం ఇందాక ఉడికించిన అన్నాన్ని తీసుకుందాం. ఇలా అన్నాన్ని తీసుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ మిక్స్ని కూడా తీసుకొని బాగా కలపండి. ఇదే టైంలో మనకి ఉప్పు అనేది సరిపోకపోతే టేస్ట్ చూసి సరిపడేంత ఉప్పుని తీసుకోండి. చివరిగా కొంచెం కొత్తిమీర ఆకుని తీసుకొని హై ఫ్లేమ్లో ఒకసారి బాగా కలపండి. బాగా కలిపారు అంటే ఎగ్ రైస్ రెడీ అయిపోయినట్లే. మీకు కావాలంటే చివరిలో కొంచెం నిమ్మరసాన్ని అయినా తీసుకోవచ్చు. తక్కువ టైంలోనే సింపుల్గా చేసుకునే టేస్టీ ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. ఇలా మనం ఆకలేసినప్పుడు ఎప్పుడైనా సరే 5-10 నిమిషాల్లో ఇలా టేస్టీగా చేసుకొని హ్యాపీగా తినేవచ్చు. స్పెషల్ టేస్ట్తో సింపుల్గా చేసుకునే ఎగ్ కర్రీని చూపించబోతున్నానండి. నేను ఇంట్లో ఎప్పుడు ఈ కర్రీ చేసినా అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ కర్రీ అంత అవసరం అన్నమాట. ఎగ్ కర్రీ చేసేటప్పుడు ఇలా ఎగ్ గ్రేవీ కర్రీని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీగా చేసే ఈ ఎగ్ కర్రీని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా గుడ్లను ఉడికించడానికి నీళ్ళను తీసుకొని గుడ్లను ఉడికించండి. ఇక్కడ నేను 3-4 గుడ్లను తీసుకుంటున్నానండి. మీకు కావాలంటే 5-6 గుడ్లను అయినా తీసుకొని చేయొచ్చు. గుడ్లను మీడియం ఫ్లేమ్లో ఒక 13-14 నిమిషాలు ఉడికించారంటే గుడ్లు అనేవి చక్కగా ఉడుకుతాయి. లేదా హై ఫ్లేమ్లో ఉడికించినట్లయితే 10-11 నిమిషాలు ఉడికించండి. గుడ్లు బాగా ఉడికాక తొక్కల్ని తీసేసి ఘాట్లు పెట్టి తీసుకుందాం. ఇలా ఘాట్లు పెట్టడం వలన ఉప్పు, కారం, మసాలాలు అనేవి చక్కగా పడతాయి. ప్యాన్లోకి ఆయిల్ తీసుకుని ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయలను తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వడానికి ఇలా సన్నగా తరిగి తీసుకోండి. ఇలా తీసుకున్న ఉల్లిపాయల్ని కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకున్నాను. ఈ ఎగ్ కర్రీ మంచి రుచిగా రావడానికి బాగా ఫ్రై చేయాలి. చూడండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయి ఇలా బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇలా బాగా ఫ్రై చేశాక వీటిని చల్లార్చుకొని తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుందాం.
పొట్టు తీసిన 10-11 వెల్లుల్లిపాయల్ని, అలాగే 1 ఇంచ్ అల్లం ముక్కల్ని, అలాగే గ్రేవీ మంచి రుచిగా రావడానికి 9-10 జీడిపప్పు పలుకుల్ని తీసుకోండి. ఇందులోనే ఒకటి కట్ చేసిన టమాటా ముక్కల్ని, అలాగే అందులోనే దాల్చిన చెక్క, 2-3 లవంగాలు, 2-3 యాలకులను, అలాగే అందులోనే పిడికెడంత కొత్తిమీర ఆకును తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. మళ్ళీ ప్యాన్లోకి ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోనే పావు టీ స్పూన్ పసుపుని, పావు టీ స్పూన్ ఉప్పుని, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం. మనం ఘాట్లు పెట్టి పెట్టిన ఎగ్స్ని ఫ్రై చేసుకుందాం. ఎగ్స్ పైన కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేయండి. చూడండి, ఇలా పైన గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. మళ్ళీ ఇదే ప్యాన్లోకి మనం గ్రైండ్ చేసిన ఉల్లిపాయ మిక్స్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం. అలాగే ఇందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 లేదా 2 బిర్యానీ ఆకుల్ని తీసుకొని బాగా కలపండి. ఇందులోకి 2 సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కల్ని తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఆల్రెడీ మనం ఉల్లిపాయని ఫ్రై చేసి తీసుకున్నాము కాబట్టి వీటిని ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఇదంతా చక్కగా ఫ్రై అయ్యి లైట్గా ఆయిల్ వదులుతుంది. ఇలా ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి హాఫ్ కప్ పెరుగును తీసుకొని బాగా కలపండి. ఇందులోకి కొంచెం పెరుగు వేసి చేయడం వలన రుచి అనేది చాలా చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా పెరుగు అంతా కలిసేలా ఫ్రై చేశాక అప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, 1 టీ స్పూన్ ఉప్పుని, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని తీసుకొని వీటన్నిటిని బాగా కలపండి. మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే మసాలాలు మాడిపోకుండా కొంచెం నీళ్ళని వేసి బాగా ఫ్రై చేయండి. మనం ఇందులోకి ఫ్రై చేసిన ఎగ్స్ని తీసుకొని ఉప్పు కారం పట్టేలా బాగా కలపండి. లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించండి. దీని వలన గుడ్లకు ఉప్పు కారం మసాలాలు చక్కగా పడతాయి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇదంతా కూడా చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది వదులుతుంది.
ఇలా వచ్చిందంటే కూర అనేది 100% టేస్ట్గా కుదురుతుంది. ఇలా ఉడికించాక గ్రేవీకి సరిపడా వాటర్ని తీసుకొని బాగా కలపండి. మనకి గ్రేవీ అనేది మరీ పల్చగా ఉండొద్దు, అలానే మరీ గట్టిగా ఉండొద్దు. చూడండి, ఈ మాదిరిగా ప్రిపేర్ చేస్తే గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ మూత పెట్టి ఒక 3-4 నిమిషాలు ఉడికించండి. 3 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలపండి. చూడండి, మనకి ఆల్మోస్ట్ ఎగ్ కర్రీ తయారైపోయింది. చివరిలో కొంచెం కసూరి మెంతిని అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర ఆకుని తీసుకొని బాగా కలపండి. కమ్మని రుచితో ఎగ్ కర్రీ తయారైపోయింది. ఇలా చేసిన ఎగ్ కర్రీని మనం అన్నంలోకి తిన్నా, బిర్యానీలోకి తిన్నా, చపాతీ, రోటీ ఇలా ఏ కాంబినేషన్లో తిన్నా చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.